హాయ్ అండి, నమస్తే. Welcome back to Rama YouTube channel. అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే పండుగ కోసం నేను షాపింగ్ అయితే చేశాను. అందులో తీసుకున్న పట్టు శారీ కలెక్షన్స్ ఇందులో చూపిస్తున్నాను. ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా ముందు వీడియో చేసి పెట్టాను అనమాట. ఆ వీడియో చూడని వాళ్ళు ఆ వీడియో కూడా చూసేయండి. ఈ శారీస్ అన్నీ కూడా vizagలో jagadhamba centerలో ఉన్న కంచి కామాక్షి షాపింగ్ మాల్లో తీసుకున్న శారీస్ అండి. ఇవైతే పట్టు శారీస్ అనమాట, ప్లెయిన్ పట్టు టైప్ శారీసు. అన్ని షాప్స్లోని కూడా టిష్యూ శారీస్ తక్కువ రేట్ నుంచి ఉన్నాయి, కానీ ప్లెయిన్ పట్టు మాత్రం 5000 డెబ్బగా ఉన్నాయండి. కానీ ఇక్కడ 2500లో మంచి శారీస్ అనమాట, చాలా బాగున్నాయి. Cloth and colour combinations, designs అయితే చాలా బాగున్నాయి. ఇదైతే ఒక blue colour sari and light purple colour కాంబినేషన్లో వచ్చింది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. ప్లెయిన్ టైప్ ఇష్టపడే వాళ్ళకి శారీస్ చాలా బాగుంటాయి. టిష్యూ చాలా వెయిట్ వస్తాయి, బట్ ఇవి అలా కాదు, కట్టుకోవడానికి కంఫర్ట్గా లైట్ వెయిట్ లాగా ఉన్నాయి. బార్డర్ కానీ పళ్ళు పాటు కానీ చాలా రిచ్ లుక్ ఉందన్నమాట. బ్లౌజ్లో ప్లెయిన్ పార్ట్ ఇచ్చారు, అంచు వచ్చింది. ఇది పళ్ళు పార్ట్ అనమాట. కరెక్ట్గా చెప్పాలంటే ink blue and onion colour combination చాలా బాగుంది శారీ అయితే. 2250 రూపీస్కి వర్త్ అని చెప్పచ్చు. అండ్ ఇంకో శారీ అయితే చూసేద్దాం. ఇది maroon colour and green colour కాంబినేషన్లో వచ్చింది. ప్లెయిన్ పట్టు శారీ. బార్డర్ అయితే బిగ్ బార్డర్ వచ్చింది చూసారా. 4499 రూపీస్కి, అంటే 2050 రూపీస్ పడుతుంది ఈచ్ వన్ శారీ. పైవైపు చిన్న బార్డర్ వచ్చిందండి మనకి, కింద వైపు ఏమో బిగ్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా డిజైన్ అయితే రన్ అవుతుంది అనమాట. గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్తో వచ్చింది, జరీ వర్క్. నేను శారీస్ అన్నీ మరి ఫుల్గా ఓపెన్ చేసేట్లేదండి, మోస్ట్లీ మీకు అర్థమవుతుంది కదా. పళ్ళు పాటు అండ్ బ్లౌజు శారీ. ఇదైతే పళ్ళు పాటు చూడండి ఎంత బాగుంది కదా డిజైన్, అది గ్రాండ్గా కనిపిస్తుంది డిజైను. గోల్డ్ థ్రెడ్ వర్క్ వచ్చింది గ్రీన్ కలర్ మీద.
డార్క్ గ్రీన్ వచ్చింది. Dark green and maroon colour combination చాలా బాగుంది. ఇదే కలర్ కాంబినేషన్లో డిజైన్స్ మారుతాయి. శారీస్ చాలా ఉన్నాయన్నమాట. ఆ బార్డర్ వచ్చే డిజైన్స్ మారుతాయి అన్నమాట. కానీ మిగతా ఇదే కాంబినేషన్లో చాలా శారీస్ ఉన్నాయి. నేను ముందు వీడియోలో ఫ్యాన్సీ శారీస్ అవి వీడియో చేస్తున్నానండి, అది చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. అండ్ డ్రెస్ మెటీరియల్స్ అవి కూడా ఉన్నాయి, నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇది ఇంకో శారీ. ఇదైతే yellow colour, dark yellow colour, కానీ చూడడానికి ఆరెంజ్ లాగా అనిపిస్తుంది అనమాట. కిందకి బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది, పై వైపు అయితే చిన్న బార్డర్ వచ్చింది. శారీ అంతా బూటీస్ ఇలా రన్ అవుతాయి. మెయిన్ నాకు ఈ శారీస్ అన్ని ప్లెయిన్ టైపు చాలా తక్కువ వస్తున్నాయి అనమాట, తక్కువ రేట్లోని. అదైతే నాకు బాగా నచ్చింది. టిష్యూసే వస్తున్నాయి 1000 రూపీస్ నుంచి, కానీ ఇలా ప్లెయిన్ టైప్ శారీస్ చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ప్లీజ్ ఇందులో మీకు ఏ శారీ నచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నచ్చకపోతే నచ్చలేదని అయితే కామెంట్ చేయండి. శారీ అంతా ఇలా ఆరెంజ్ ఎల్లో కలర్ అయితే ఉంటుంది, గ్రీన్ కలర్ ప్లెయిన్ అయితే వచ్చింది. బ్లౌజ్ అంచు వస్తుంది బ్లౌజ్కి. అండ్ ఇదైతే పళ్ళు పాట అనమాట. పళ్ళు పాట అంతా కూడా గోల్డ్ థ్రెడ్ వేవింగ్ వచ్చింది. పళ్ళు పట్లు అన్నీ కూడా మంచి రిచ్ లుక్తో ఉన్నాయండి. ఇదైతే పైకి వస్తుంది బార్డరు. ఇక్కడ పట్టు శారీ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. పట్టు శారీస్, పార్టీ వేర్ శారీస్ అన్నీ కూడా బాగున్నాయి రీజనబుల్ ప్రైసెస్లోని. ఎగ్జాక్ట్గా జగదాంబ సెంటర్లో ఉంది కంచి కామాక్షి షాపింగ్ మాల్ అయితే. మీకు ఏ శారీస్ ఇష్టమో కామెంట్ చేయండి. పట్టు శారీసా, పార్టీవేర్ శారీసా అండ్ ఫ్యాన్సీ శారీసా? ఈ శారీ అయితే కాశీలో తీసుకున్న శారీ అండి. 1000 రూపీస్కి శారీ చాలా బాగుంది. ఏంటంటే ఆర్గంజా టైప్ వచ్చిందనమాట.
Pink colour and light onion colour రెండు కలర్ కాంబినేషన్లో ఉంది. డార్క్ పింక్ కాదు, ఇటు ఆనియన్ కాదు, మధ్యలో ఉందన్నమాట. లైట్ వెయిట్ ఉంది శారీ, ఆర్గంజా లాగా ఉంటుందన్నమాట కట్టుకుంటే. ఇదైతే పళ్ళు పాటు వచ్చింది, అంతే సెల్ఫ్ వచ్చింది. Gold thread, light gold thread weaving వచ్చిందనమాట. కాశీలోని మంచి మంచి sarees ఉంటాయంటండి. అక్కడ బార్గెనింగ్ ఉంటుంది, బార్గెన్ చేయాలంట. ఎక్కువ ఎక్కువ కాస్ట్ అయితే చెప్తారు, కానీ బార్గెన్ చేస్తే మంచి ప్రైస్లోనే మనకి మంచి మంచి sarees అయితే వస్తాయి. ఇప్పుడు నేను నెక్స్ట్ చూపించే 3 sarees కూడా అక్కడ కాశీలో కొన్న sarees. ఇవి మా నైబర్స్ వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళవి నేను చూపిస్తున్నాను ఒక ఐడియా కోసం అనమాట. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మంచి డీసెంట్ లుక్ ఉంటుంది ఇదైతే కట్టుకుంటే కనుక. బ్లౌజ్ అయితే ప్లెయిన్ పార్ట్ ఇచ్చారు, సేమ్ రన్నింగ్ ఇచ్చారు. శారీ అంతా కూడా బుటీస్ అయితే ఉంటాయన్నమాట. అండ్ ఈ శారీ కూడా అక్కడ తీసుకున్న శారీయే. అక్కడ ఎక్కువ సిల్క్ sarees ఉంటాయంట. బార్డర్ వచ్చి silver and gold colour thread వేవింగ్తో వచ్చింది. శారీ అంతా కూడా క్రేప్ క్లాత్ లాగా చాలా సాఫ్ట్గా ఉందండి. అక్కడక్కడ బుటీస్ అయితే వచ్చాయి గోల్డ్ థ్రెడ్ వేవింగ్తోని. గోల్డ్ అండ్ సిల్వర్ థ్రెడ్ వేవింగ్తో వచ్చింది డిజైన్ అంతా కూడా. బార్డర్ చూడండి ఎంత బాగుంది కదా. ఇదైతే 1500 పడింది. మీకు sarees చూడటం ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేయండి, ఒక ఐడియా ఉంటుంది కదా అని చూపిస్తున్నాను. అక్కడ sarees కూడా చాలా బాగున్నాయి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ స్పెషల్ ఏంటి అని చెప్పి తీసుకోవాలనుకుంటాం కదా. ఇది పళ్ళు పాట అనమాట. పళ్ళు పాటు కూడా డిఫరెంట్గా వచ్చింది, ఆ వేవింగ్ అది బాగుంది, డిఫరెంట్గా ఉంది. sarees లైట్ వెయిట్ ఉన్నాయండి, హెవీగా లేవన్నమాట. ఇదైతే సేమ్ క్రేప్ శారీ వేర్ చేసినట్టే ఉంటుంది శారీ, బట్ జారిపోదు, మనం ఎలా కట్టుకుంటే అలానే ఉంటుంది. ఇదైతే బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ అంతా కూడా ఇలా చిన్న చిన్న డిజైన్ లాగా వచ్చింది. ఇది పళ్ళు పాటు. శారీ అంతా కూడా ఇలా బుటీస్ అయితే రన్ అవుతాయి.
ఈ కాస్ట్కి అయితే శారీ చాలా బాగుంది. 1500 అంటే సూపర్ ఉంది అసలు శారీ. అండ్ ఈ శారీ కూడా అక్కడ తీసుకున్న శారీనే, డార్క్ మెరూన్ కలర్ శారీ. దీనికి కూడా గోల్డ్ థ్రెడ్ వేవింగ్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ కూడా 1500 అండి. ఇది బాడీ పార్ట్ అనమాట. అంచు మొత్తం గోల్డ్ కలర్ థ్రెడ్తో వచ్చింది. చిన్న చిన్న బుటీస్ లాగా రన్ అవుతుంది శారీ అంతా కూడా. ఇది సిల్క్ శారీయే. బ్లౌజ్ పార్ట్ ఇది. బ్లౌజ్ అయితే హ్యాండ్స్కి అది బార్డర్ ఇచ్చారు. ప్లెయిన్ పార్ట్ వచ్చింది మొత్తం కూడా. ఇదైతే పళ్ళు పార్ట్ అనమాట. Sari and blouse self colour కాంబినేషన్లో ఉంది. గోల్డ్ థ్రెడ్ వేవింగ్తో శారీ అయితే చాలా బాగుంది అండి. ఈ శారీస్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. మీకు ఏమైనా శారీస్ నచ్చితే కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you for watching. ఇంకా వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day. Bye bye.